విశాఖలో క్యాంపస్ ఏర్పాటు చేసేందుకు మరో దిగ్గజ సాఫ్ట్వేర్ సంస్థ యాక్సెంచర్ ముందుకొచ్చింది. ఈ ప్రాజెక్టు ద్వారా దశల వారీగా సుమారు పన్నెండు వేల ఉద్యోగాలు కల్పిస్తామని, పది ఎకరాల స్థలం కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరింది. ఇటీవల IT సంస్థలకు కేటాయించిన విధానంలోనే భూమి కేటాయించాలని కోరింది. ఈ ప్రతిపాదనను రాష్ట్ర ప్రభుత్వం పరిశీలిస్తోంది. త్వరలోనే దీనికి ఆమోదం లభించనుంది. యాక్సెంచర్కు ప్రపంచవ్యాప్తంగా సుమారు ఏడు పాయింట్ తొమ్మిది లక్షల మంది ఉద్యోగులు ఉంటే ఇందులో మూడు లక్షల మందికి పైగా భారత్లో పనిచేస్తున్నారు. కరోనా తర్వాత టెక్ సంస్థలు టైర్ టూ నగరాల్లోనూ కార్యాలయాలను ఏర్పాటు చేస్తున్నాయి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చాక కొత్త IT policy తీసుకురావడంతో పాటు భారీ రాయితీలు ప్రకటించింది. ఇప్పటికే మధురవాడ IT hills, Visakha నగరంలో కలిపి వివిధ స్థాయిల IT కంపెనీలు నూట యాభై వరకు ఉన్నాయి. ఇదే క్రమంలో ప్రముఖ IT సంస్థ యాక్సెంచర్ విశాఖలో తమ సంస్థను విస్తరించేందుకు సన్నాహాలు చేస్తోంది. తమ సంస్థ కార్యకలాపాలు, ఉద్యోగాల కల్పన తదితర వివరాలను ప్రభుత్వానికి వివరించినట్లు తెలిసింది. విశాఖలో ఇప్పటికే టీసీఎస్ క్యాంపస్ విస్తరణకు IT hill టూలో ఇరవై రెండు ఎకరాలను కేటాయించారు. ఏఐ, క్లౌడ్ డేటా సెంటర్ల ఏర్పాటుతో పాటు గూగుల్తో ఒప్పందం కావడంతో ఆనందపురం మండలం తుర్లవాడలో గుర్తించిన రెండు వందల ఎకరాల్లో ఎనభై ఎకరాలు కేటాయించనున్నారు. Cognizant Technology Solution India Private లిమిటెడ్కు మధురవాడలో ఇరవై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది ఎకరాలు కేటాయించారు.